యానిమల్ సినిమాతో ప్రభంజనాన్ని సృష్టిస్తున్న దర్శకుడు Sandeep Reddy Vanga. ఈయన ఇండస్ట్రీకి వచ్చిన మొదట్లో చాలా ఇబ్బందులు పడ్డాడన్న విషయం చాలా మందికి తెలియదు. ఇక అర్జున్ రెడ్డి సినిమా చేయడానికి ముందు ఆయన చాలా కష్టాలు అనుభవించారట. ఇక చాలా మంది అర్జున్ రెడ్డి అనే ఒక్క సినిమాతో ఒక నైట్లో స్టార్ డైరెక్టర్ అయిపోయాడని అనుకుంటారు. కానీ దానికి ముందు ఆయన పడిన వేదన అంతా ఇంతా కాదు. ముందుగా నాగార్జున హీరోగా వచ్చిన కేడీ సినిమాకి, అలాగే శర్వానంద్ హీరోగా చేసిన మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఇక ఆ తర్వాత తన దగ్గర ఉన్న అర్జున్ రెడ్డి స్క్రిప్ట్తో చాలామంది ప్రొడ్యూసర్లను కలిసి వాళ్ళకి కథలు చెప్పినప్పటికీ వాళ్ళు ఆ స్క్రిప్ట్పై అంతగా ఆసక్తి చూపించలేదట. ఇక మరికొంతమంది అయితే తనని ఒక సంవత్సరం పాటు సినిమా చేద్దామని తిప్పుకొని ఆ తర్వాత మేము నీతో ఈ సినిమా చేయలేమని వేరే కథ ఉంటే చెప్పని అనడంతో సందీప్ అక్కడి నుంచి కోపంతో బయటకు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయట. ఇక ఆయన టైం అంతా వేస్ట్ అయిపోయిందని అనుకొని ఈ ప్రొడ్యూసర్లను నమ్మితే ఇలానే టైం వేస్ట్ చేస్తారని, ఇక తనకు ఏ ప్రొడ్యూసర్ అవసరం లేదని, తన సినిమాకి తానే డబ్బులు ప్రొడ్యూస్ చేసుకోవాలని అనుకున్నారట ఈ దర్శకుడు. ఇక తనకున్న 36 ఎకరాల భూమిని అమ్మితే వచ్చిన కోటిన్నరతో అర్జున్ రెడ్డి సినిమా తీయడం స్టార్ట్ చేశాడట. ఇక అప్పటికి కూడా సినిమా పూర్తి కాకపోవడంతో వాళ్ళ నాన్న సహాయంతో మరో కోటి రూపాయలు తీసుకొని సినిమాని పూర్తి చేశాడట. ఇక అలా పూర్తయిన అర్జున్ రెడ్డి సినిమా రిలీజ్ అయి 50 కోట్ల పైనే కలెక్షన్లు రాబట్టింది. ఇక దాంతో అందరికీ అర్థమైంది ఇండస్ట్రీకి Sandeep Reddy Vanga అనే ఒక డైరెక్టర్ వచ్చాడని. ఇక సినిమా ఇండస్ట్రీలో ఒక సక్సెస్ రావడానికి ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా దాని వెనకాల చాలా కష్టపడాల్సి ఉంటుంది. సక్సెస్ అనేది ఊరికే రాదని చెప్పడానికి సందీప్ రెడ్డి వంగాని ఒక ఉదాహరణగా చూపించవచ్చు. అయితే ఆయన ఓవర్ నైట్లో స్టార్ డైరెక్టర్ అయిపోయాడని చాలామంది అనుకుంటున్నారు. కానీ అవన్నీ అపోహలని, ఆయన తన కెరీర్లో చాలా ఒడిదొడుకులను ఎదుర్కొని ముందుకు సాగితేనే తాను డైరెక్టర్గా నిలబడ్డాడని, ఇక ఇవాళ బాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసే యానిమల్ లాంటి సినిమాను తీశాడంటే ఆయన దగ్గరున్న టాలెంట్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక Sandeep Reddy Vanga డైరెక్షన్ మరియు ఆయన సినిమాలపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.